Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజైతే చేపలు అనేవి మాకు వీధిలోకి వచ్చినాయండి, ఇంటికి తీసుకొచ్చారు చేపలు. ఆమె చేపలు అయితే చాలా బాగున్నాయి. శీలావతి చేప ఇదైతే చాలా బాగుంది, టేస్ట్ అయితే బాగుంటుందనే ఉద్దేశంతో మా వారు శీలావతి చేప అలాగే బంగారు తీగ రెండు ఉన్నాయంట. బంగారు తీగ అయితే తీసుకున్నారు. శీలావతి చేప ముక్కలు కూడా తీసుకున్నాము. అవి అయితే ఫ్రైకి బాగుంటాయనే ఉద్దేశంతో అవి కూడా తీసి నేను ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే చేపల కూర కోసం నేను మసాలా అయితే ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని దాని అయితే ముద్ద నూరుకుని పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకుని కొంచెం చీరుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇందులో కంపల్సరీ మనకి ఈ పచ్చిమిరపకాయలు టేస్ట్ బాగుంటుంది. అలాగే ఈ చేపల పులుసులో కొత్తిమీర ఉంటేనే బాగుంటుందండి. ఈ చేపల పులుసులో చాలామంది కరివేపాకు కూడా వేసుకుంటూ ఉంటారు. కరివేపాకు కన్నా కొత్తిమీర అనేది రుచి చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఉల్లిపాయ ముద్దనైతే ముందుగా వేయించుకుంటున్నానండి. నూనె అయితే ఒక రెండు గరిటెలు నూనె వేసుకున్నాను. ఉల్లిపాయ ముద్ద వేగడం కోసం అని కొంచెం పసుపు కూడా వేసుకుని పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకుంటున్నానండి. ఇదైతే కొంచెం వేగడానికి కొంచెం ఉప్పు కూడా వేసుకున్నట్లయితే తొందరగా ఉల్లిపాయ అనేది బాగా మగ్గుతుంది. చేపల పులుసులో మసాలా అనేది నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా వండుతూ ఉంటాను. అంటే అన్ని రకాలు కూడా ట్రై చేస్తూ ఉంటాను. చేపల పులుసులో ప్రయోగాలు చేస్తూ ఉంటాను. మీ అందరికీ తెలిసిందే, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా పులుసు అనేది పెడుతూ ఉంటాను. ఎందుకంటే మా వారికి అన్ని రకాలు ఏ విధంగా వండినప్పటికీ కూడా అన్ని రకాలను ఇష్టపడుతూ ఉంటారు. కారం అయితే మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవచ్చండి. ఇది కారం అనేది కొంచెం ఘాటుగా ఉంది, అందుకే కారం చూసి వేసుకుంటున్నాను. మసాలా కోసం అల్లం వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకోవాలి, అల్లం తక్కువ వేసుకోవాలి. ముద్ద నూరుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే జీలకర్ర కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం గసగసాలు కానీ పుచ్చపప్పు కానీ జీడిపప్పు కానీ లేదంటే తెల్లటి ఆవాలు కానీ పేస్ట్ చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలండి. అలాగే ధనియాలు, కొంచెం లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క కూడా మీరు మసాలా గరం మసాలా వేసుకోవాలనుకుంటే అది కూడా వేసుకోవచ్చు. ఈ చేపల కూరకి ముఖ్యంగా ఉండవలసింది ఏంటంటే పచ్చిమిరపకాయ కంపల్సరీ ఉండాలండి. పచ్చిమిరపకాయ ఉంటేనే చేపల కూర బాగుంటుంది. పచ్చిమిరపకాయ ఒక్కొక్కరు ముద్ద నూరుకుని వేసుకుంటారు. దానికన్నా కూడా ఈ చేపల పులుసులో ఈ పులుసులో మనకి చక్కగా పచ్చిమిరపకాయలు ఉడికితే కనుక రుచి అనేది బాగుంటుంది. అందుకే నేను పచ్చిమిరపకాయలు రూపంలోనే ఎక్కువగా పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయగానే వేస్తూ ఉంటాను. శీలావతి చేప కూడా తీసుకున్నాము అని చెప్పాను కదా, దానికి సంబంధించిన ఈ తలకాయ కూడా ఇందులోనే వేసేసాను. ఈ చేపలది శీలావతి చేపది అలాగే బంగారు తీగ చేప తలకాయ కూడా వేసేసి నేను ముక్కలన్నీ వేసుకుని ఈ రోజు అయితే పులుసు పెడుతున్నాను ఫ్రెండ్స్. అది వేరుపట్టుగా మళ్ళీ ఉంచడం ఎందుకనే ఉద్దేశంతో చేప ముక్కలు కొన్ని తీసి పక్కన పెట్టాను, శీలావతి చేప ముక్కలు. ఈ చేపల కూరకి ఎప్పుడైనా సరే ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ పట్టించి మనం ఈ ముద్ద నూరుకున్నది తర్వాత అన్న వేసుకోవచ్చండి. ఇవి ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ పట్టించి చేప ముక్కలు పక్కన పెట్టుకుంటే మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ వేగేలోగా మసాలా అనేది మనం ఏదైతే వేసుకున్నామో అది చక్కగా కారం, ఉప్పు అన్ని చేప ముక్కలు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. డైరెక్ట్ మనం చేప ముక్కలు వేసే కన్నా ఇలా వేసుకుంటే మంచిది. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే నేను కొంచెం గసగసాలు, కొంచెం జీలకర్ర ఇవన్నీ కూడా పేస్ట్ నూరుకుని వేసుకున్నాను. ఆ పేస్ట్ కూడా వేసుకుని కొంచెంసేపు మగ్గబెట్టినట్లయితే ముక్కలకి మసాలా పట్టి చాలా బాగుంటుందండి. ఈ టర్న్ చేసేటప్పుడు కూడా మనం జాగ్రత్తగా చేసుకోవాలి చేప ముక్కల్ని. కొంతమంది బాగా మగ్గబెట్టకుండానే పులుసు వేసేసుకుని డైరెక్ట్ ముక్కలు వేసుకుంటారు. మీకు అలా నచ్చితే అలా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే చేప ముక్కలకి ఆ మసాలా అనేది బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ పులుసు అనేది నేను చింతపండు, కొత్త చింతపండు మూలన బాగా పుల్లగా ఉందండి, అందుకే తెల్లగా వస్తుంది. చింతపండు గుజ్జు బాగా చిక్కగా లేనప్పటికీ కూడా పులుపు అయితే చాలా దారుణంగా ఉంది. అందుకే చూసుకుని వేసుకుందామనే ఉద్దేశంతో కొంచెం వాటర్ మిక్స్ చేసి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే టేస్ట్ చాలా బాగుందండి. చింతపండు మనకి కొత్తగా చింతపండు అది కూడా మనకి వస్తూ ఉంటుంది కదా, అలా వచ్చినప్పుడు ఎక్కువ చింతపండు తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాను. కొత్తిమీర అనేది చేపల పులుసులో మన ఇష్టం అండి, మనం తినేదాన్ని బట్టి కొత్తిమీర అనేది వేసుకోవచ్చు. అలా అని మరీ రొట్టగా వేసినా బాగోదు. ఈ చేపల పులుసుని ఇలా మూత పెట్టి మగ్గించుకున్నట్లయితే కొంత అంటే ఒక ఐదు నిమిషాల పాటు అలా మగ్గించుకున్నట్లయితే చేపల పులుసు అనేది బాగా ఉడికి పులుసు అనేది కొంచెం దగ్గరికి పడుతుంది. ఆ దగ్గర పడిన తర్వాత మనం దించేసుకోవడమే. ఈ పులుసు చేయడం చాలా ఈజీ, ఎవరైనా సరే చేయొచ్చు. మగవాళ్ళు అలాగే మన ఇంట్లో ఉండే పిల్లలు కూడా చేసేసుకోవచ్చండి. అలాగే మగవాళ్ళు కూడా చాలామంది ఇప్పుడు హాస్టల్లో ఉన్న వాళ్ళు ఉంటున్నారు. అలాగే ఓన్గా రూమ్ తీసుకుని వంటలు చేసుకునే పిల్లలు కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు ఉంటున్నారు. అలాంటి వాళ్ళు కూడా చక్కగా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంత ఈజీ అండి చేపల పులుసు అనేది. మనం చేసుకున్న దానికి అది ఎప్పుడు కూడా మన్నాడు కానీ లేదంటే సాయంత్రం కానీ చేసుకు తింటే చాలా బాగుంటుంది. అప్పుడు వేసుకుని కనుక కర్రీ మనం తిన్నట్లయితే చేపల పులుసు చాలా బాగుంటుంది. అలాగే నాలుగు ముక్కలు అయితే చేపల వేపుడు కూడా పెట్టాను ఫ్రెండ్స్. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అనేది పెడుతూ ఉండండి. మన వంటకం ఎలా ఉందనేది కూడా మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా వరకు చేపల వంటకాలు అవి ఉన్నాయి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ చేపల వేపుడులో కూడా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం గరం మసాలా వేసి ఉప్పు కారం పసుపు ఇవన్నీ పట్టించి నేను చేపల వేపుడు అనేది చేసుకున్నానండి. ఈ చేపల వేపుడు అనేది కొంచెం మీకు ఎర్రగా బాగా ఎర్రగా కావాలి, క్రిస్పీగా కావాలంటే అలా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం సాఫ్ట్గా కావాలంటే అలా చేసుకోవచ్చు. మీరు తినేదాన్ని బట్టి ఈ చేపల వేపుడు అనేది వండుకోవచ్చు. ఈ వీడియో రెండు కూడా మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చాలా thank you friends.